గైడ్లైన్స్ దీనిలో రిట్ పిటిషన్లో ఇచ్చున్నవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి SAPC rules, cruelty to animal act, besides ఈ గైడ్లైన్స్ చెప్పి ఖచ్చితంగా షెల్టర్ హోమ్స్ ఫర్ యానిమల్స్ అనేది ప్రతి జిల్లాలో పెట్టించాల్సిందే విత్ సపోర్టింగ్ స్టాఫ్, అడ్మినిస్ట్రేటరు మీరు. అదండి, సరేనా? మీరు ఇప్పుడు మేడం మీటింగ్ పెట్టారు, పీడీజే మేడం పెట్టారు with the directions of honourable high court, state authority. కాబట్టి మాకు స్పీడప్ చేయమన్నారు. లేదంటే ఎప్పుడైనా కానీ సడన్గా పీకల మీద చుట్టుకుంటా చెప్పేయండి. సరే, ప్రతి జీవికి కూడా అదే హక్కు ఉందని దీనిలో రాశారు. అవి అడగవు కానీ మీరు ఒక్కసారి చదువుకుంటే మీకు అర్థం. అమ్మ అండర్లైన్ చేసి ఒకసారి చెప్పండి ఆ ఇంపార్టెంట్ పాయింట్స్.
మేడం, అందులో కానీ రూల్స్గా ఏం తెలియదు.
రూల్స్ తెలియదు. రూల్స్ 2001లో వచ్చాయి. మీరు
మేము డిపిఆర్ ఉన్నాం ఈస్ట్ గోదావరి.
డిపిఆర్, ఎందుకంటే లిటరలీ స్పీకింగ్ చెప్తున్నాను, అంటే ఎట్లా అయిపోయిందంటే పరిస్థితి, మనకి కనుక కోఆపరేట్ చేసి మనం ఒకసారి మీటింగ్ పెట్టి అవేర్నెస్ అన్నారు అంటే నేను I cooperate, నేను కోఆపరేట్ చేస్తాను, పెడదాం.
ఆ రివ్యూ మీటింగ్లో
లేదు అంటే మీ ఆఫీస్ దగ్గర పెట్టినా we will come. ఉంటాయి కదండి, అవి ఏం చేయాలి, పబ్లిక్ ఏం చేయకూడదు, మనం ఏం చేయకూడదు అనేది. మా పోస్ట్ వెహికల్స్లో తీసుకుపోయే వీటిలన్నింటినీ కూడా అసలు కుక్కేసి ఆ కూతురు వచ్చేటప్పటికి ఆ యానిమల్కి వచ్చే పెయిన్స్ ఏంటనేది ఎవరికి తెలుసు? వాళ్ళ అమ్మని ఇంకా తిట్టి తిట్టి పోసి ప్రేమతో చేసావా, అవి చెప్పుకోలేక ఎంత పెయిన్స్ వస్తాయని మీకు అంటే చాలా మంది.
అవును. అవును. రాద్దాం సార్.
బాపట్ల జిల్లా చీరాలలో ఒక ఇన్సిడెంట్ అయినాయి మేడం.
ఓకే,
అలాంటప్పుడు అంటే కన్సర్న్ దగ్గరలో ఉన్నటువంటి పోలీసు వారు యాక్ట్ చేస్తారా లేకపోతే?
పోలీస్కి చెప్పేస్తే, ఎందుకంటే వాటిని సేఫ్టీ మేడం వాళ్ళతోనూ వీళ్ళతో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఇది రిట్లో డైరెక్షన్ కాబట్టి ఖచ్చితంగా మనం committees state level list, district level list రెండు. డిస్ట్రిక్ట్ లెవెల్లో కలెక్టర్ గారు చైర్పర్సన్, స్టేట్ లెవెల్లోనేమో ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళు ఉన్నారు. చూడండి, నేను చెప్పలేను.
అంటే వాళ్ళు పూర్తిగా రైతులై ఉండాలి పెంపకం కోసమే.
అదే.
మేడం, ఒక్కసారి హైవే కనుక ఎక్కితే పెద్ద వెహికల్స్ ఉంటాయి మేడం, 20 చక్రాల వెహికల్స్. మీరు వెనక్కి చూస్తే బండి లోపల అస్సలు ఏం గాలి.
అవును, ఏముందో తెలియదు.
DPR, district public relation officer, public relation.
Public relation office.
ఏం లేదు సార్, ఎందుకు చెప్తున్నానంటే.
అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ గోదావరి జిల్లా అంటే ఈస్ట్ గోదావరి జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్ వచ్చి అమలాపురము, కాకినాడ, ఈస్ట్ గోదావరి ప్లస్ మనకి అల్లూరి సీతారామరాజు 4 జిల్లాలు కలుస్తాయి. మాకు హానరబుల్ హైకోర్టు వారి నుండి వచ్చిన డైరెక్షన్స్ ప్రకారం క్రూయల్టీ టు యానిమల్స్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. దాని ప్రకారం కూడా సొసైటీ ఒకటి prevention of cruelty to animals act rules అనేవి 2001లో ఫ్రేమ్ చేయడం జరిగింది. 2001లో ఫ్రేమ్ చేసిన తర్వాత దానికి ఒక సొసైటీ ఉండాలి, ఒక కమిటీ ఫామ్ చేయాలి, మెంబర్స్ ఉండాలి. మంత్లీ ఒకసారి వాళ్ళు మీటింగ్ పెట్టుకుని యానిమల్స్కి మనం ఎలా ప్రొటెక్ట్ చేస్తున్నాము అనే దాని మీద డెసిషన్స్ తీసుకుని ఎన్ని కేసెస్ రిజిస్టర్ చేశారు, లేకపోతే ఎన్ని యానిమల్స్ని సీజ్ చేసి ప్రొటెక్ట్ చేశారు, ఎక్కడ హ్యాండ్ ఓవర్ చేశారు అనేది రిపోర్ట్స్ మాకు డిఎల్ఎస్ఏకి పంపించవలసిందిగా ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ 2017లో ఫైల్ చేస్తే దానిలో రిట్ పిటిషన్లో డైరెక్షన్ హానరబుల్ హైకోర్టు వారు ఇచ్చున్నారు.
దానిలో భాగంగానే ప్రతి నెల కూడా మేము animal husbandry plus district collector గారి దగ్గర నుంచి రిపోర్ట్స్ రిసీవ్ చేసుకుని ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా హానరబుల్ హైకోర్టు వారికి పంపించడం జరుగుతుంది. ఈ దీనిలో ఉన్న rules, guidelines plus gist of ఆ రిట్ పిటిషన్లో ఆర్డర్ ఏంటంటే, సొసైటీలో మన కాన్స్టిట్యూషన్ ప్రకారం being human beings we have certain rights and duties. అలాగే యానిమల్స్ కూడా వాళ్ళ లైఫ్స్ని కూడా ప్రొటెక్ట్ చేసి వాటిని సేఫ్ గార్డ్ చేయాల్సిన బాధ్యత మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారము ఇచ్చున్నారు. బీయింగ్ పబ్లిక్ మనము ఎవరైతే ఈ రెస్పెక్టివ్ ఆర్గనైజేషన్స్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా యానిమల్ హస్బెండరీ, పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా బ్లాంకెట్ ఫార్మాలిటీ కింద వాళ్ళ డ్యూటీస్ చేస్తున్నామా అనేది కాకుండా ఈ క్రూయల్టీ టు యానిమల్స్ యాక్ట్ అనే దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఆ యాక్ట్లో ఉన్న దాని ప్రకారం దీనికి వైలేషన్స్ అయితే గనక punishments, not only fines, punishments కూడా ఇంపోజ్ చేయడం అవుతుంది. దాని తర్వాత ఏ ఏ నేరాలు చేస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయని చెప్పి ఆ యాక్ట్ డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు హానరబుల్ హైకోర్టు వారి డైరెక్షన్ మేరకు ఈ different different organisations plus departments వాళ్ళని పిలిపించి మీటింగ్ పెట్టించి వాటిలోని ప్రోగ్రెస్ ఏంటి, ఎలా జరుగుతుంది అనేది అసెస్ చేసుకోవడం జరిగింది. దీని ప్రకారం చూస్తే ఆ స్ట్రిక్ట్గా ఆ రిట్ ఆర్డర్ అనేది ఇంప్లిమెంట్ అవుతున్నట్లుగా అనిపించట్లేదు. ఇంకా డిస్ట్రిక్ట్స్ బైఫర్కేట్ అయిన తర్వాత ల్యాండ్స్ అలాట్ చేయడం అనేది కూడా పెండింగ్లో ఉన్నట్లుగా ఉంది. వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసిన ప్రాబ్లమ్స్, ఇష్యూస్ ఏంటంటే land non availability of lands, 50 lakhs for each shelter allot చేసినప్పటికీ కూడా ల్యాండ్ లేకపోవడం మూలంగా షెల్టర్ కట్టట్లేదు. ఒక్కొక్క ప్రైవేటు ఆర్గనైజేషన్స్ గోశాలలు కానీ అట్లాంటి వాటికి ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ యానిమల్స్ని తీసుకుని మళ్ళీ రీసైకిల్ చేసి వేరే వాళ్ళకి అమ్మేయడం కానీ, లేదంటే కనుక చట్టాన్ని ఉల్లంఘించే విధంగా వాటిని డిస్పోజ్ చేయడం కానీ జరుగుతున్నారని తెలుస్తుంది. యానిమల్స్ కూడా మనకున్న విధంగానే వాటికి కూడా హక్కులు ఉన్నాయి, కాపాడవలసిన బాధ్యత మనకుంది. సో మీలో ఎవరైనా కానీ బీయింగ్ పబ్లిక్ ఓనర్స్ కూడా ఆవుల్ని కానీ గేదెల్ని కానీ రోడ్ల మీదకి విడిచిపెట్టేసి మాకెందుకులే అన్నట్లుగా పట్టకుండా వదిలేస్తే మున్సిపాలిటీ వాళ్ళు, యానిమల్ హస్బెండరీ వాళ్ళు తీసుకెళ్ళి సరైన ట్రీట్మెంట్ ఇప్పించిన తర్వాత కూడా వాటిని తీసుకెళ్ళి సేఫ్ గార్డ్ చేయట్లేదు. ఒకవేళ వాళ్ళు ఓనర్స్ అయ్యుండి ఆ యానిమల్స్ని తీసుకెళ్లకుండా రోడ్డు మీదకి వదిలేస్తే ఇంక నుండి అలా వాళ్ళకి రిటర్న్ చేయడం కూడా ఉండదు. కొన్ని కొన్ని రూల్స్ కానీ వైలేట్ చేసినట్లుగా ఉంటే, అదే కాకుండా అలా పబ్లిక్ న్యూసెన్స్ చేసి వాటిని దెబ్బలు తగిలేలాగా చేసినందుకు వాళ్ళ మీద కూడా కేసు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ యాక్ట్ ప్లస్ రూల్స్ ప్రకారం అందరూ కూడా ఎప్పుడు ఎక్కడ గమనించినా కానీ వాహనాలు కూడా ఆవులు కానీ గేదెలు లాంటివి కానీ ఎలాంటి యానిమల్స్నైనా ట్రాన్స్పోర్ట్ చేయాలి అంటే దానికి పర్టికులర్ కేటగిరీ ఆఫ్ వెహికల్ని వాళ్ళు అడాప్ట్ చేసుకుని దానిలో మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేయాలి. అలా ట్రాన్స్పోర్ట్ చేయకుండా వాటికి పశుగ్రాసం కానీ గాలి నీరు అందకుండా చేసినట్లయితే కనుక వాళ్ళు కూడా దానికి violation of cruelty to animal act కిందకు వస్తుంది. సో మీరు పబ్లిక్ బీయింగ్ పబ్లిక్, మీ దృష్టికి ఎప్పుడు వచ్చినా కానీ ఇలాంటి కేసులు ఇమీడియట్గా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కానీ, యానిమల్ హస్బెండరీ కానీ, అలాగే ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వాళ్ళు కానీ, ఎవరికైనా కానీ సమాచారం ఇమీడియట్గా అందించండి. టోల్ ఫ్రీ నెంబర్ వచ్చి 1962. Thank you.